Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
నమస్తే, నేను మీ Monika. Welcome to B L M studios. Jubilee Hills ఉప ఎన్నికకు సంబంధించిన అప్డేట్ ఇప్పుడు మనం చూడబోతున్నాం. నవంబర్ ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ రోజు ఫలితాలు వెలువడ్డాయి. సో జూబ్లీ హిల్స్ శాసనసభ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరిగింది. CONGRESS పార్టీ ఇక్కడ ఘన విజయం సాధించింది. విజేత ఎవరు అంటే మీ అందరికీ తెలుసు, CONGRESS పార్టీ నుంచి ఆల్రెడీ నిలబ నిలబడ్డ వ్యక్తిగా నవీన్ యాదవ్ ఉన్నారు. ఆయన విజయం సాధించారు. వల్లాల నవీన్ యాదవ్ విజేత అభ్యర్థి అంటూ అక్కడ పార్టీ ఆఫీస్ దగ్గర కానీ మొత్తం సంబరాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇండియన్ CONGRESS నుంచి ఈయన అభ్యర్థిగా ఉన్నారు. ఇక సమీప అభ్యర్థి ఎవరంటే Maganti Sunitha. సో Maganti Sunitha గెలుస్తారు BRS తరపు నుంచి అని అనుకున్నప్పటికీ కూడా మెజారిటీగా దాదాపుగా ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్లతో గెలుపొందడం జరిగింది CONGRESS. ముఖ్యంగా ఇక్కడ గెలుపు దేనికి కనెక్ట్ అయిందంటే నవీన్ కుమార్ యాదవ్ ఇరవై నాలుగు పైగా మెజారిటీ సాధించడానికి, అంటే BRS పార్టీకి బలమైన ఎదురు దెబ్బ అని చెప్పాలి. ఖచ్చితంగా ఉప ఎన్నిక అనివార్యం అవడానికి కారణం రెండు వేల ఇరవై మూడు సాధారణ ఎన్నికల్లో గెలిచిన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు మాగంటి గోపినాథ్, BRS నుంచి ఉన్నారు. ఆయన మరణించడంతో ఇప్పుడు ఈ ఉప ఎన్నిక అయితే జరిగింది కదా. ఈ ఉప ఎన్నికల్లో CONGRESS అభ్యర్థికి ఏఐఎంఐఎం పార్టీ మద్దతు కూడా ఉంది. రెండు వేల ఇరవై మూడు సాధారణ ఎన్నికల ఫలితాలు ఈ ఉప ఎన్నిక కంటే ముందు జరిగాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ సాధారణ ఎన్నికల్లో ఫలితాలు ఒక్కసారి మనం గమనిస్తే విజేతగా నిలిచింది BRS పార్టీ నుంచి మాగంటి గోపినాథ్. ఆయన ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఫిగర్ ఉంది. సెకండ్ ప్లేస్ లో మహమ్మద్ అజారుద్దీన్ ఉన్నారు ఇండియన్ CONGRESS నుంచి అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు. థర్డ్ ప్లేస్ లో ఉంది లంకల ప్రదీప్ రెడ్డి BJP నుంచి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు. సో మెజారిటీ పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లు BRS నుంచి గెలవడం జరిగింది. అయితే BRS అప్పుడు గెలిచింది, కానీ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఈ ఉప ఎన్నికల్లో మాత్రం CONGRESS తన సత్తా చాటుకుందని చెప్పాలి. ఇప్పుడు BRS కి పట్టు లేదా అని అంటే మాత్రం ఈ ఉప ఎన్నిక ఫలితం చూస్తే నిజమేనేమో అనక తప్పని పరిస్థితి. CONGRESS విజయ ఢంకా మోగించింది. మెజారిటీ కూడా ఇరవై నాలుగు వేలకు పైచీలకు కనిపిస్తుంది. అంటే CONGRESS కే ప్రజలు పట్టం కడుతున్నారా లేకపోతే అధికారంలో ఉంది కాబట్టి గెలిచిందా అనే గుసగుసలు ఊహాగానాల నేపథ్యంలో గెలిచింది మాత్రం ఈ నవీన్ యాదవ్ గెలిచారనే విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు రిజల్ట్ అయితే వచ్చేసింది నవంబర్ ఫోర్టీన్త్న. సో ఈ రిజల్ట్ గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.